పెద్ద పెద్ద స్థాయి హీరో రేంజ్ ఓపెనింగ్స్ వచ్చినాయి. సినిమా బాగుందన్నాక రెండో రోజు నుంచి కలెక్షన్స్ చాలా బాగున్నాయి, చాలా బాగుంటాయి. కానీ ఫస్ట్ డేనే అంత మంచి కలెక్షన్స్ రావడానికి కారణం no doubt it's entire credit goes to media. Print media అవ్వచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా అవ్వచ్చు, వెబ్ మీడియా అవ్వచ్చు. బిఫోర్ రిలీజ్ జరిగిన పబ్లిసిటీ జనాల వరకు తీసుకెళ్ళి ఒక మంచి సినిమా వస్తుంది అని చెప్పడంలో I I special my special thanks to media from bottom of my heart. అంటే ఇంతకుముందు నేను స్టార్ హీరోలతో చేశాను, ఓపెనింగ్స్ బాగా ఉన్నాయి. ఈ సినిమాకి ఈ సినిమా చాలా బాగుంటుంది నాకు బిగినింగ్ నుంచి నమ్మకం. ఈ సినిమా ఎలా రీచ్ అవుతుంది జనాలకి అన్న ఒక చిన్న ఆతృ చిన్న టెన్షన్ ఉండింది. బట్ నా నాకున్న భయాన్ని కేవలం మీడియా పోగొట్టింది ఈ సినిమాకి. సో నేను నా బాటమ్ ఆఫ్ హార్ట్ నుంచి ఫస్ట్ ఈ సక్సెస్కి మీడియా కృతజ్ఞతలు చెప్పుకున్నా. ప్రతి వాళ్ళు నాకు ప్రీవియస్ పెద్ద హీరోలతో సినిమా రిలీజ్ చేసినప్పుడు ఎలా అయితే ఫోన్లు చేశారో అలా రీచ్ అయింది. చూడని వాళ్ళు కూడా మీ సినిమా బాగుందంట కదా, బాగుందంట కదా, సో బాగుందంట కదా అనేది it's it happens only with media. So media వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. రాజుగారితో నాకు అసలు యాక్చువల్ ఎప్పుడు ఏ కమిట్మెంట్ లేదు సినిమా చేయాలని చెప్పి. నాకు ఎప్పుడు అడ్వాన్స్ ఇవ్వలేదు, లేకపోతే ఆయన సినిమా చేద్దామని ఎప్పుడు అనుకోలేదు. గబ్బర్ సింగ్ తర్వాత ఒక ఒక ఇండస్ట్రీ హిట్ లాంటి పెద్ద సినిమా చేసిన తర్వాత ఎక్కడన్నా కాస్త ఏమరపాటుతనంగానో, సక్సెస్ ఇచ్చిన ఓవర్ ఎంజాయ్మెంట్తోనో, లేకపోతే సక్సెస్ వల్ల వచ్చిన ఏమన్నా అహంకారంతోనో ఎక్కడ తప్పు చేస్తున్నాం అన్న ఒక చిన్న భయంతో నేను ఎన్టీఆర్ గారు చెప్పాను అప్పుడు, మనకు రాజుగారు ప్రొడ్యూసర్ ఉంటే బాగుంటుంది, ఆయనకి డైరెక్టర్తో పాటు కంప్లీట్ జర్నీ ఉంటుంది, స్క్రిప్ట్లో ఎక్కడన్నా ఏమన్నా లోటుపాట్లు ఉన్నా సర్దే సమర్థత ఉన్న చాలా కొద్ది మంది ప్రొడ్యూసర్లో ఈ జనరేషన్లో రాజుగారు. సో వాంటెడ్గా నేను రామయ్య వస్తాయా రాజుగారి బ్యానర్లు చేద్దామని నేను ఎన్టీఆర్ గారు రిక్వెస్ట్ చేసి, ఆయన ఆల్రెడీ బృందావనం చేశారు కాబట్టి చాలా కంఫర్టబుల్ ఫీల్ అయ్యి చేసాము. బట్ సరే, మేము ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసింది అనుకుంటారు, మేము అనుకున్న రిజల్ట్ రాలేదు. బట్ the best part ఏంటంటే రాజుగారితో ట్రావెల్ దొరికింది నాకు. ఆ సినిమాకి సక్సెస్ దొరకపోయినా దిల్ రాజు గారితో ట్రావెల్ దొరికింది. ఎందుకంటే అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి ఎస్విసి క్రియేషన్స్లో చేయాలని, దిల్ రాజు గారి బ్యానర్లు చేయాలని ప్రతి అసిస్టెంట్ డైరెక్టర్కి ఉండే కోరిక. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఆయన కొత్త కొత్త డైరెక్టర్లు ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు చాలా చాలా ఆతృతగా చాలా ఆతృత, కానీ ఎప్పుడు స్క్రిప్ట్ చెప్పే ఛాన్స్ కూడా రాలేదు. గబ్బర్ సింగ్ తీసాక కానీ రాజుగారి దృష్టి మా మీద పడలేదు. సో సినిమా ఆ రామయ్య వస్తాయతో నాకు వచ్చిన అద్భుతం ఏంటంటే రాజుగారితో జర్నీ. ఆ జర్నీతోనే మళ్ళీ ఈ సినిమా చేసాము. అండ్ బిగినింగ్ నుంచి మీరు సినిమా చూసుకుంటే సెకండ్ హాఫ్లో ఒకటే ఒక ఫైట్ ఉంటుంది. క్లైమాక్స్లో ఫైట్ ఉండాలని, కమర్షియల్ హీరోతో చేస్తున్నా కాబట్టి ఇన్ని ఫైట్లు ఇన్ని సాంగ్స్ ఉండాలని కానీ ఎప్పుడు ఈ సినిమాకి అనుకోలేదు. బట్ అక్కడికి ఫైట్లు సాంగ్స్ ఎందుకు ఉన్నాయంటే అది కావాలని పెట్టింది కాదు. బేసిక్గా నేను మా మా సినిమాలు ఇష్టపడేవాడిని, హీరోయిజం ఇష్టపడేవాడిని కాబట్టి నా కథలు ఇలాగే ఉంటాయి. సెకండ్ హాఫ్ మట్టుకు స్క్రిప్ట్ ఏది డిమాండ్ చేసిందో దానికే వెళ్ళింది. అండ్ క్లైమాక్స్ షూట్ చేసిన తర్వాత రాజుగారు అన్నారు, నువ్వు చెప్పిన క్లైమాక్స్ దీంట్లో కనబట్టలేదు, ఇంకేమన్నా ఒక రెండు మంచి డైలాగులు పడితే బాగుంటుంది కదా అన్నారు. నేను రిలీజ్ చేయాలని ఆతృతలో లేదన్నా బాగానే ఉంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ వచ్చా బాగుంటుంది చూడు అన్నాను.
ఫుల్ సినిమాలో డైలాగ్ రైటర్గా బాగా విజృంభించిన నువ్వు క్లైమాక్స్లో ఎక్కడో కొంచెం డైలాగ్స్ నాకు సాటిస్ఫాక్టరీ లేవు అన్నారు. అంటే మళ్ళీ రెండు డైలాగులు రాసి ఆ రెండు షాట్ల వరకు మళ్ళీ రీషూట్ చేయడం జరిగింది. And very much thankful to అన్న, ఇవాళ క్లైమాక్స్కి ఫస్ట్ టైం మాస్ డైరెక్టర్గా గుర్తింపు ఉన్న నాకు నా పంచ్ డైలాగులు, ఈ రోజు డైలాగులు చెప్పే జనాలు, ఒక మధ్యతరగతి తండ్రికి కొడుకు ప్రేమ కంటే కూతురు పెళ్ళే ముఖ్యం రా, ఈ డైలాగులు నాకు అందరు ఆడియన్స్ చెప్తూ ఉంటే తల్లిని క్షమించేంత గొప్ప కొడుకు ఇంకా ఈ ప్రపంచంలో పుట్టలేదు అన్న. ఈ డైలాగులు రాయడానికి కారణం ఓన్లీ Dil Raju గారు. నువ్వు రాస్తావు నువ్వు రాస్తావు అని ఒక ఒక హిప్నటిజం టైప్లో చేశారు. సో క్లైమాక్స్కి ఇవాళ ఎంత పెద్ద ఆదరణ రావడం, క్లైమాక్స్ గురించి జనాలు మాట్లాడుకోవడం, నాకు చిన్న టెన్షన్ బిగినింగ్ నుంచి కొంచెం మాస్గా ఉండాలి క్లైమాక్స్. బట్ ఈ కథలో ఫైట్ చేయడానికి ఎవరు లేరు. హీరో ఒక సాక్రిఫైస్ చేసే క్యారెక్టర్ తప్ప ఫైట్ చేసే క్యారెక్టర్ కాదు.